వెరీ గుడ్ ఈవినింగ్ మిత్రులారా, ప్రతి ఒక్కరికి కూడా. సో ఈరోజు శాసనసభలో అసెంబ్లీలో చాలా స్పష్టంగా కూడా DSC నోటిఫికేషన్ గురించి విద్యాశాఖ మంత్రి గారు మాట్లాడారు. అలాగే అనంతరం కూడా మనకి ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ విషయాన్ని గురించి మాట్లాడారు. అంటే DSC పదహారు వేల మూడు వందల నలభై ఏడు, అందులో అలియాజ్ మూడు వందల ఎనభై నాలుగు అని మాట్లాడుతూ ముఖ్యమంత్రి వర్యులు కూడా విద్యా సంవత్సరం ప్రారంభమయ్యిన తర్వాత అంటే బడులు తెరుచుకునే సమయానికి పోస్టులు ఇచ్చేస్తాము అని అన్నారు. ఇప్పుడు మీ వంతు అండి, ప్రతి ఒక్కరూ నేను చెబుతున్నా మిత్రులారా, మీరు చదువుకోవటం మీ వంతు. లేదు రకరకాలుగా కోచింగ్ సెంటర్స్లో మీరు జాయిన్ అయిపోదాం అనుకోవటం అది మీ భ్రమ. ఓకే, ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకుంటే నోటిఫికేషన్ వచ్చి అప్లై చేసిన తర్వాత మీరు వెళ్ళండి దయచేసి, ఇది నా రిక్వెస్ట్. ఎందుకనంటే చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, మరి వీళ్ళందరూ నిజంగా DSC అభ్యర్థులా లేదా ఖచ్చితంగా చెప్పండి మార్చిలోనే DSC విడుదల, వీళ్ళకి మార్చిలోనేనా? నేను ఒక విషయం చెప్తాను వినండి, ఓకేనా? ఎన్ని అడ్డంకులు ఉన్నాయి మీకు DSC నోటిఫికేషన్ విడుదల అయ్యేటప్పటికీ ఖచ్చితంగా రెండు వేల పద్దెనిమిది DSC అభ్యర్థులను చూసారా, వీళ్ళు కోర్టులో కేసు ఫైల్ చేయకపోతే చూడండి, దాంట్లో డౌట్ లేదు. ఇక మీకు ప్రధానంగా ఉన్నటువంటి ఎజెండా ఏది, మీరు నిజంగా DSC అభ్యర్థులు అయితే నేను చెప్పిన విషయం మీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు, అసలు ఎవరికి అర్థం కాదు వాస్తవం. ఇప్పుడు మనకి ముఖ్యమంత్రి వర్యులు ప్రచారంలో ఉన్నప్పుడు రెండు నెలల్లో మేము మెగా DSCని కంప్లీట్ చేస్తూ ఉన్నారు. జూలైలో వచ్చారు, ఆగస్టులో DSC అయిపోయిందా? అది ఒక DSC అయిపోయింది అనుకోండి బహుశా, అంటే ఆగస్టులో కాకపోయినా అక్టోబర్లో అయిపోయిందా? మీకు ప్రకటన చేశారు కదా కంప్లీట్ అయిపోతుంది అని. ఇదే ముఖ్యమంత్రి గారు, ఇదే విద్యాశాఖ మంత్రి గారు ఏం చెప్పారు మీకు? డిసెంబర్లో కంప్లీట్ అయిపోయి పోస్టింగ్లు ఇచ్చేస్తామన్నారు, అన్నారా? అలాగే నవంబర్ నవంబరు ఐదో తారీఖు ఆరో తారీఖున DSC నోటిఫికేషన్ విడుదల అన్నారు, తేదీ కూడా చెప్పారు. ఇప్పుడు మీకు మార్చిలో ఎలక్షన్ కోడ్ ముగిసిన తర్వాత అంటున్నారు. ఇక్కడ డేట్ ప్రకటన చేసి రెండు ఇవన్నీ చెబుతున్నారు, కానీ ఎస్సీ వర్గీకరణ గురించి చెప్తున్నారా? లేదు కదా. అంటే మీరు వాస్తవాలు తెలుసుకోండి. నోటిఫికేషన్ రాకూడదు, రావడానికి లేదని చెప్పట్లా, కానీ దేంట్లో అయినా ఇప్పుడు ప్రధానంగా ఈ మధ్యకాలంలో మనం చూసాం గ్రూప్ టూ అభ్యర్థులు వారి యొక్క ఓట్లన్నీ కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలకు కాబట్టి వ్యతిరేకమవుతున్నాయని ప్రభుత్వం చాలా స్పష్టంగా గ్రహించింది.
సో DSC ఓట్లు కూడా పోకూడదు, DSC అభ్యర్థుల ఓట్లు కూడా పోకూడదు. కాబట్టి ఇప్పుడు నిరుద్యోగ భృతి, మరి ఇంతకాలం బట్టి నిరుద్యోగ భృతి లేదు. వాస్తవం చెప్పాలంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారే అన్నారు, నువ్వు నేను చెప్పడం కాదు. ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, మన దగ్గర అసలు ఖజానా ఖాళీ అయిపోయింది, గల్లా పెట్టి ఖాళీ అయిపోయింది, డబ్బులు లేవు. డబ్బులు లేనప్పుడు నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి ఇస్తారు? అవునా కదా? మీరు ఆలోచించ, నిరుద్యోగ భృతి అంటే నెలకు మూడు వేల రూపాయలు. సో ఇంచుమించుగా రాష్ట్రంలో నిరుద్యోగులు ఎంతమంది ఉంటారు? మీరే ఆలోచించండి, నిరుద్యోగులు ఎంతమంది ఉంటారు? సుమారుగా సుమారుగా ఒక పది లక్షలు తక్కువ వేసుకున్నారా? పది లక్షలు అంటే నెల వచ్చేప్పటికి ఎంత భారం పడుతుంది? ఇవన్నీ క్యాల్కులేషన్ ఉండాలి, అదేనా? సో ఇప్పుడు రిక్రూట్మెంట్కి సంబంధించి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఇక్కడ చట్టాలు ఇవ్వాలి, వాళ్ళకి ఐ వాళ్ళకి పిఆర్సీ ఇవ్వాల, ఐఆర్ ఇవ్వాల. సో ఒకటి కాదండి, అలాగే ఉపాధ్యాయ యొక్క సంఘాలకు సంబంధించినటువంటి డిమాండ్లు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి తెలుసా? ఒకవైపున ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మీకు తెలియాలి. ఎస్సీ వర్గీకరణ ఎంతవరకు వచ్చింది? ఇదే ఇదే మంత్రివర్యులు ఏ ఈయన మంత్రివర్యులు ఏమన్నారు చాలా స్పష్టంగా చెప్పారు. నాకేం వాట్సాప్లో మెసేజ్లు, వాట్సాప్లో నేను ముందే చెప్పాను, DSC అభ్యర్థి అయితేనే, నిజ నిజంగా సిన్సియర్ అభ్యర్థి అయితేనే వాట్సాప్లో మెసేజ్ పెట్టు, లేకపోతే ఎందుకంటే అనవసరంగా నీ టైం వేస్తూ వెళ్ళి ఎవరినైనా మీరు ఒక ఇరవై వేలు ముప్పై వేలు అక్కడ కట్టి వాళ్ళ దగ్గర జాయిన్ అయిపోయి ఒకవేళ నోటిఫికేషన్ లేట్ అయితే అప్పుడు నువ్వు బాధపడాలి. ఆలోచన చెయ్యండి, దయచేసి ఆలోచన చేసుకోండి. ఇక్కడ అంటే నేను అలానే సార్ అయితే మార్చిలో ఇవ్వద్దంటారని కాదు, వాస్తవమా కాదా? డేట్ చెప్పమానండి, తప్పే ఉంది. పలానాది అయితే కనుక పలానా పథకానికి ఆ డేట్ ఈ డేట్ చెబుతున్నారు, ఇప్పుడు ఈ డేట్ చెప్పడానికి ఏంటి? అవునా కాదా? సో నిరుద్యోగ భృతి అనేది చాలా అనుమానం, ఓట్లు కావాలి కాబట్టి. రెండు, DSC నోటిఫికేషన్, DSC నోటిఫికేషన్ అన్నీ క్లియర్ అయిపోయినాయి, ఎస్సీ వర్గీకరణ కూడా క్లియర్ అయిపోయింది కాబట్టి మేము ఇచ్చేస్తున్నామా? ఎస్సీ వర్గీకరణ ఇంతవరకు స్టాండ్ చెప్పలేదు, అర్థమైందా? తెలంగాణనే అంతా కంప్లీట్ అయిపోతే కనుక మళ్ళీ ఇంకొక వన్ మంత్ ఏం చేశారు, అశాస్త్రీయంగా ఉంది కాబట్టి పంపారు. ఇప్పుడు రేపు పొద్దున మనకి దీని మీద కాంప్లికేషన్స్ రావని తేడా ఏంటి, ఇది తెలుసుకోవాలి. అర్థమైందండి? నేను అందుకోసమే నేను ఇక్కడ సిన్సియర్గా ఇది చెబుతున్నా. చాలామంది వాట్సాప్లో మెసేజ్ పెట్టే ముందు దయచేసి తెలుసుకోండి, మీరు సిన్సియర్ అభ్యర్థులు అయితేనే నిజంగా నేను హార్డ్ వర్క్, ఈ రత్నం సార్ దగ్గర హార్డ్ వర్క్ నేను చేస్తా అన్నటువంటి అభ్యర్థి అయితేనే ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని గ్రూప్లో యాడ్ అవ్వండి. అదేనా? దయచేసి మీరు ఎస్జిటీనా, సోషలా, లేదా స్కూల్ అసిస్టెంట్ ఏదైనా మీరు ఏదైనా కానీ అభ్యర్థి, ఎందుకంటే నేను ఒక టాస్క్ ఇచ్చాను, టాపిక్స్ ఇస్తాను, చదివిస్తాను, ప్రాక్టీసు పాయింట్స్. రెండోది మీకున్నటువంటి ప్రతి దాన్ని కూడా ఈ రత్నం సార్ గ్రూపులో నా యొక్క అభ్యర్థులు అందరూ పెడతారు చూడండి, ప్రాక్టీస్ ఎంత బాగుంది, అర్థమైందా? ప్రాక్టీస్ ఎక్సలెంట్, హార్డ్ వర్క్ కూడా అలాగే ఉంటుంది. హార్డ్ వర్క్ చేయాలా, నేనేం వాళ్ళకిలాగా వీళ్ళకిలాగా వాస్తవం చెబుతున్నా. లేదు అనుకుంటే కనుక మీరు సో నోటిఫికేషన్ మార్చ్లో ఇచ్చేస్తారు కాబట్టి నేను పలానా చోటకి ఇరవై వేలు ఖర్చు పెడితే వెళ్తానంటే వెళ్ళిపోండి. కానీ గ్రూపులో మీరు జాయిన్ అవ్వాలి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక మీరు ఆలోచన చేసుకుని, ఎస్ నేను హార్డ్ వర్క్ చేసే క్యాండిడేట్ని సార్, నేను నాకు DSC లక్ష్యం సార్, DSC సాధించాలనే తపన ఉంది సార్ అనుకుంటేనే మెసేజ్ పెట్టండి.